అలాగే అలాగే నరసింహ, వెళ్ళి డ్రెస్ చూసి వస్తాను.
అలాగే.
మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
అదే మామయ్య.
అబ్బా కూర్చోవయ్యా, ఎన్నిసార్లు లేస్తావు? ఒకసారి లేవడానికి అందరూ ఏడుస్తుంటాను.
ఏంటండి పాము పుట్ల చెయ్యట్టారు?
నువ్వు రారా, నేను చూపిస్తాను పావుని.
అరే వదలండి, అడిగి తెలుసుకుంటానండి, లేకపోతే నిద్రట్లేదండి.
నన్ను అడగరా పాము పుట్ట గురించి.
వదలమండి, వదలరండి, వదలండి.
How are you?
Fine fine, thank you.
You see, ఎందుకు పనిచేసే వాళ్ళకి మర్యాదిస్తున్నారు? కూర్చోండి. ఏంటి నుంచున్నావు? ఇచ్చేసి వెళ్ళు. కాపీ. You stupid!
పొరపాటు నాది. ఎందుకు ఆవేశపడతారు? ఆడదంటే అణుకుగా ఉండాలి, తొందరపడకూడదు, చదువు ఉండాలి, సంస్కారం పోకూడదు, అధికారం ఉండాలి, అహంకారం ఉండకూడదు, క్రమశిక్షణ ఉండాలి, బరి తెగించకూడదు, భయభక్తులు ఉండాలి, బజారు మనుషులా ప్రవర్తించకూడదు. మొత్తం మీద ఆడది ఆడదానిలా ఉండాలి. You know one thing, anger is the cause of all miseries. One should know how to control it, otherwise life will become miserable. Try to understand that. Last but not least, అతిగా ఆశపడే మగవాడు, అతిగా ఆవేశపడే ఆడది సుఖపడినట్లు చరిత్రలో లేదు. బాయ్.
నీలాగే నడుస్తున్నాడని వీడు వెనకాల నడమంటావా?
ఈ రోజు వాడికి పిల్లలు చూడటానికి వెళ్తున్నాం. ఇవాళ వాడే హీరో. ఒక్కరోజుకేగా వదిలే.
అయినా చాలా చీప్ గా ఉంది.
ఏంటో చెప్తుంది Narasimha, man of the power అంటే ఈ సుందరుడే, మ్యాన్ ఆఫ్ the beauty.
పిల్ల తప్పించుకుంది, పిల్ల తప్పించుకుంది.
రేయ్, ఏంటో తప్పించుకుంది?
అవును, నిన్ను పెళ్లి చేసుకుంటే అమ్మాయి ఆత్మహత్య చేసుకోవాలి. ఇప్పుడు ఈ వేషాలు చూస్తున్నారుకో, నిన్ను చస్తే పెళ్లి చేసుకోదు, అందుకే తప్పించుకుంది.
షటప్ నరసింహ, నీ డ్రెస్ ఇప్పు.
నా డ్రెస్సా? ఇంకెవరిదన్నా చూసుకో.
అవేం బాగలేవు, నీ డ్రెస్ బాగుంది, ఇదేసుకో.
మరి నేనేం వేసుకున్నాను? నీదా? నే వేసుకోను.
నరసింహ, నీకు డ్రెస్ ముఖ్యమా నా పెళ్లి ముఖ్యమా? బాగా ఆలోచించి చూడు. ఇంకెవరైనా నాకు పిల్లని ఇస్తారా?
అది కరెక్టే. సర్లే, ఉతికేసుకుంటారు.
ఉతుకునే టైం ఉంటే నేను ఉతుకోలేనా? అంత టైం లేదు. ఇప్పు ఇప్పు.
వీడికి పిల్లని చూడటానికి వెళ్ళటమే ఒక కర్మ, పైగా నడిచి వెళ్తాం. జీపులో ఉన్న ఇల్లు ఉండాల్సింది.
జీబులో వెళ్తే ఎవడరా పిల్లనిస్తాడు? ఏ బెంచ్ కారులోనో ఏ ప్లేమత్ కారులోనో. తర్వాత అలా వెళ్ళాలి, లేదా నడిచి వెళ్ళాలి.
ఏ గాడిద మీదో
అయితే అందరూ గంగారత్నం గారింటికి పిల్లలు చూడడానికి వెళ్తున్నారా?
పిల్లని చూడటానికి వస్తున్నావు, నువ్వు ఊరు వదిలి పారిపోయారా?
తమాషా మాడుతున్నారు. ఈయనే పెళ్లి కొడుకా?
కాదన్నా, పెళ్లి కొడుకు వీడు, కానీ వీడేసుకునే డ్రెస్ నాది.
అందుకే చక్కగా ఉన్నారు. వెళ్ళరండి వెళ్ళరండి.
రండి రండి.
పెళ్ళని చూడడానికి వెళ్తున్నారా? ఇందులో పెళ్లి కొడుకు ఎవరు?
ఏంటవా కళ్ళు బాగా కనబడుతున్నాయా? పెళ్లి కొడుకు వీడు, కానీ వీడేసుకున్న డ్రెస్ నాది.
అందుకే టిప్పు టాపుగా ఉన్నాడు.
నరసింహ, పెళ్లి కొడుకు నేనే.
ఏమా
ఇక మీద డ్రెస్ మాత్రం నీది కాదు, ఓకే?
అలాగే.
రా.
ఏంటి బాబు పటాలలా బయలుదేరారు? ఇందులో పెళ్లి కొడుకు ఎవరు?
అనా పెళ్లి కొడుకు వీడే, కానీ వీడేసుకున్న డ్రెస్ నాది కాదు.
వాడు అడిగాడా ఈ డ్రెస్ గురించి? వాడు అడిగాడా? ఇక మీద డ్రెస్ గురించి నువ్వు మాట్లాడకూడదు. రా.
రై పెళ్ళిళ్ళు ఇటు.
అవును కదా, కళ్ళదు లేదు, ఫాల్ట్ ఉంది.
రండి రండి, పెళ్లి ఎంతసేపు నుంచి ఎదురు చూస్తుంది. పెళ్లి కొడుకు గారు బురదలో పడరేటి, రండి.
అయ్యో, పెళ్లి కొడుకు నేను కాదు, పెళ్లి కొడుకు వీడు, కానీ వీడేసుకున్న డ్రెస్ గురించి నేను మాట్లాడను.
నరసింహ, ఇలా రా, దగ్గరికి రామ్మా. పెళ్లి కొడుకు నేనే, దయచేసి ఈ డ్రెస్ గురించి మర్చిపో.
అలాగే
పోదామా?
ఏం కోదండం, ఇందులో పెళ్లి కొడుకు ఎవరు?
నాకే తలవట్లేదు, నువ్వే అడుగమ్మా.
లేడీస్ అడుగుతున్నారు కదా, చెప్పు చెప్పు చెప్పు.
పెళ్లి కొడుకు వీడేనమ్మా, కానీ వీడేసుకున్న డ్రెస్ గురించి నేను మర్చిపోయాను.
నరసింహ,
పెళ్లి కొడుకు పిచ్చిలాగుందే, పద వెళ్దాం.
నాకు నీ డ్రెస్ వద్దు, ఈ పెళ్లి వద్దు, జీవితాంతం బ్రహ్మచారిగా ఉండిపోతాను. నాకొద్దు, నాకొద్దు, నీ డ్రెస్ వద్దు, నాకు పెళ్లి వద్దు, నీ డ్రెస్ వద్దు, నాకొద్దు, నాకొద్దు.
ధైర్యంగా ఉండు సుందరయ్య, నువ్వు మళ్ళీ బురదలో పడకూడదని నేను జీపులో తీసుకెళ్తున్నావు.
పెళ్ళి ఒప్పుకుందంటే వచ్చే నెల నీ పెళ్లి.
నరసింహ, ఒక్కను చూడమంటే 10 మందిని చూసినట్టున్నావు.
అంతా నీ అదృష్టం, మంచి పిల్లని చూసి సెలెక్ట్ చేసుకో.
నీతో కొంచెం ఒంటరిగా మాట్లాడాలి.
రేయ్, ఆ అమ్మాయి ఊరికే ఒక చూపు చూసినందుకే అందరూ అదిరి పారిపోయారు. ఒక ఆడపిల్ల ముందు నా పరువు తీస్తారెందుకురా దద్దమ్మలారా, పొండ్రావతలకి.
తను ప్రచోదకం కదా, నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళటం ఎలాగని ఆలోచిస్తున్నావు. దీనికి ఎంత అరుస్తామే? సరే వెళ్తాం, రండిరా.
జాగ్రత్త.
నువ్వెంతో అదృష్టవంతుడివి.
ఎందుకు?
నాకే నువ్వు నచ్చావే.
ఓ,
నా అందం చూసి, అంతస్తు చూసి, అర్హత చూసి ఎంతో మంది నీకన్నా చదువుకున్న వాళ్ళు, డబ్బున్న వాళ్ళు, అందగాళ్ళు నా కోసం వలవేసి చూశారు. మన దేశంలో మాత్రమే కాదు, విదేశాల్లో కూడా. కానీ వాళ్ళెవరూ నాకు నచ్చలేదు. బట్ నువ్వు నాకు నచ్చావు. నువ్వు అదృష్టవంతుడివే కదా. నా చిన్న వయసులో, నాకు సరిగ్గా ఊహ తెలియని వయసులో నీతో ఆడుకున్నానని చెప్పారు. పాత విషయాలు నా జ్ఞాపకం లేవు. కొత్త కొత్తగా లోకం మారుతున్నప్పుడు పాత విషయాలు పిచ్చి వాళ్ళ జ్ఞాపకం పెట్టుకుంటారు. అదేమిటో తెలీదు, నువ్వు పావును పట్టుకున్నప్పుడు నీ ధైర్యం నాకు నచ్చింది. దొంగసారాన్ని పేకాటని నువ్వు అరికట్టినప్పుడు నీ ఆవేశం నాకు నచ్చింది. నువ్వెద్దును లొంగదీసినప్పుడు నీ సాహసం నాకు నచ్చింది. నా ఇంటికే వచ్చి నువ్వు నాకే అడ్వైస్ ఇచ్చినప్పుడు నీ మాటలు నాకు నచ్చాయి.
అన్నిటినీ మించి నీ స్టైల్ నాకు బాగా నచ్చింది. ఇటువంటి 5 డిఫరెంట్ ఫేసెస్ నీకున్న 5 రూపాలు చూసి నేను ఆనందించాను. నువ్వెంతో అదృష్టవంతుడివి. నాకు నచ్చిన విధంగా ఉన్నావు. I want everything best in my life. నా డ్రెస్, నా కార్, నా బంగ్లో, నా బెడ్రూమ్, అంతెందుకు నా ఇంట్లో కుక్క దగ్గర నుంచి నేను కట్టుకుపోయే మగాడు వరకు I want the best. You are one in the best. నీ వంటి ఒక మగాడిని పెళ్లి చేసుకుని నాకు పరిచయం ఉన్న నా సొసైటీ, నా ఫ్రెండ్స్ ముందు నుంచో పెట్టాలని నేను ఆశపడుతున్నాను. నీ చెల్లెలికి నా అన్నయ్యకి జరగబోయే నిశ్చితార్థం రోజు మన అభిప్రాయం చెప్పు. ఓకే? నువ్వు సిగ్గుపడతావు, నేనే చెప్తాను. Bye.
Ma'am, just a minute. మీ ఇష్టాన్ని చెప్పారు, నా ఇష్టాన్ని వినలేదు. నాకు మీరంటే ఇష్టం లేదు. మీరు ఒక మగాణ్ణి పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నారు, నేను ఒక ఆడపిల్లని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నాను. ఆ ఆడపిల్ల మీరు కాదు.
ఇంకెవరినైనా నువ్వు ప్రేమిస్తున్నావా? నరసింహ, నా గురించి నీకు తెలీదు. ఈ నీలాంబరి అంత తేలిగ్గా దేని మీద ఆశపడదు. ఒకవేళ ఆశపడితే అది సాధించకుండా వదలదు. నిన్ను నేను దక్కించుకుని తీరుతాను. అంతవరకు నేను వదిలిపెట్టను.
బేబీ, 5 రూపాయలు. నా 5 రూపాయలు చూశానన్నావుగా, నాకింకో రూపం ఉంది, 6 రూపం. ఈ నరసింహుని ఉగ్ర స్వరూపం. అది నువ్వు చూశావో తట్టుకోలేవు, అల్లాడిపోతావు.
ఏయ్,
నా గురించి నీకు తెలీదు. నా దారి రహదారి, అడ్డం రాకు.
వెయిట్! నీ మనసులో ఉన్న ఆ అమ్మాయి ఎవరో నేను తెలుసుకోవచ్చా?